రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇరవై ఏడో తేదీ గురువారం రోజున దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. vkota పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఆరు వందల రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల యాభై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఆరు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర వెయ్యి మూడు వందల యాభై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల రూపాయలు, గరిష్ట ధర ఆరు వందల యాభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల రూపాయలు, గరిష్ట ధర ఆరు వందల రూపాయలు. vkota, పలమనేరు, మదనపల్లి నందు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ నందు ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని టమోటా ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
நாற்பத்தாறு ஐநூறு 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 ముప్పై ఇరవై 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 ఐదు ముప్పై ఇరవై ముప్పై ఇరవై ముప్పై ఇరవై ఐదు నలభై ఇరవై నలభై ఇరవై నలభై ఇరవై ఐదు నలభై ఇరవై నలభై ఇరవై నలభై ఇరవై ఐదు యాభై ఇరవై యాభై ఇరవై యాభై ఇరవై ఎస్కేపీ యాభై ఇరవై తప్ప మున్నూట యాభై ఇరవై యాభై ఇరవై యాభై ఇరవై మున్నూట డెబ్బై ఇరవై డెబ్బై ఇరవై ఎనభై ఇరవై సీఏ మున్నూరు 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 యాభై ఇరవై యాభై ఇరవై యాభై ఇరవై నాలుగు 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 ఇరవై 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 నాలుగు ముప్పై ఇరవై ముప్పై ఇరవై ముప్పై ఇరవై నలభై ఇరవై నలభై ఇరవై యాభై ఇరవై నాలుగు యాభై ఇరవై యాభై ఇరవై యాభై ఇరవై ముప్పై ఇరవై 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 నూట ముప్పై ఇరవై ముప్పై ఇరవై ముప్పై ఇరవై నూట ముప్పై ఇరవై ముప్పై ఇరవై ముప్పై ఇరవై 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 ముప్పై ఇరవై ముప్పై ఇరవై నలభై ఇరవై యాభై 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 ఇరవై ఆరు డెబ్బై ఎనభై ఎనభై ఇన్నూరు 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 ఇరవై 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 యాభై ఇరవై యాభై ఇరవై యాభై ఇరవై మున్నూరు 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 నూరు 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 ఐదు ముప్పై ఇరవై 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 ముప్పై ఇరవై ముప్పై ఇరవై ముప్పై ఇరవై ఇరవై నూరు ఐదు ముప్పై ఇరవై ఇరవై యాభై ఇరవై యాభై ఇరవై నూరు డెబ్బై ఇరవై ఎనభై ఇన్నూరు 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 ఇరవై రెండు ఇరవై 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 అరవై నూరు నూరు డెబ్బై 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 ఏబి నూరు నూరు డెబ్బై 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 యాభై రూపాయలు అమీన్ భాయ్ నూరు ఐదు ముప్పై ఇరవై ఇరవై నూట ముప్పై నలభై యాభై అరవై రూపాయలు రూపాయలు నూరు ఇన్నూరు ఇరవై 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 ముప్పై ఇన్నూట యాభై రూపాయలు యాభై రూపాయలు డెబ్బై ఎనభై మున్నూరు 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 డెబ్బై ఎనభై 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 తొంభై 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 అమీన్ భాయ్.